నమస్కారం, నేను మీ జాహ్నవి. మరి అందం చాలా ఇంపార్టెంట్. సో మ్యాక్సిమం కుదిరిన వాళ్ళు బ్యూటీ పార్లర్కి వెళ్తూ ఉంటారు. కానీ బ్యూటీ పార్లర్కి వెళ్ళకుండా మనం ఇంట్లోనే నలుగు పెట్టుకోవాలి, ఆయిల్ పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పిన పద్ధతులు. అందాన్ని ఆరోగ్యాన్ని పెంచుకోవాలని మన పెద్దలు సూచించిన సూత్రాలు అవి. మరి అవన్నీ కూడా మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి కదా. మరి అవి ఫాలో అవ్వాలంటే దానికి తగ్గ రైట్ పర్సన్స్ మనకి దానికి తగ్గ టెక్నిక్స్, దానికి తగ్గ టిప్స్ ఇస్తే ఇంకా బాగుంటుంది కదా. చక్కగా మనం ఎలా బ్యూటీ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ మనకి క్లియర్గా మంచి మంచి టిప్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు bridal makeover specialist, beauty and wellness ambassador Vani shri Joshi గారు. సో మీ అందరికీ ఆల్రెడీ సుపరిచితులే, మనకి ఎన్నో చక్కటి బ్యూటీ టిప్స్ అందించారు vani shri జోషి గారు. చక్కటి హెయిర్ కేర్ అందిస్తారట. సో welcome చేసేద్దాం vani shri గారిని. Welcome vani shri గారు. Thank you అండి, thank you so much. And మిమ్మల్ని పిలవడం చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మెయిన్లీ మనకి కావాల్సింది బ్యూటీ. ఓకే, హ్యాపీ ఫుడ్ అంటే ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి, అందంగా ఉండాలి, అప్పుడు మనకి కాన్ఫిడెంట్గా ఉంటాం. అందులో భాగంగా చక్కగా మా మన వ్యూవర్స్ అందరి కోసం, మా కోసం ఫస్ట్ హెయిర్ అండి.
చాలా కరెక్ట్‌గా చెప్పారు జాహ్నవి గారు. ఇప్- మనం స్పెషల్లీ పండగలప్పుడు మనం డే టు డే లైఫ్‌లో ఎలాగో షాంపూస్, కండిషనర్స్, స్పా క్రీమ్స్ ఇవన్నీ పెడుతూ ఉంటాం. ఆ, కానీ పండగలప్పుడు ఆ, మనం కొంచెం కల్చరల్ థింగ్స్ కూడా ఫాలో అవుతూ మన ట్రెడిషన్స్ ఫాలో అవుతే చాలా బాగుంటుంది ఇంట్లో.
ఎస్
అండ్ ఇలాంటి టైంలో హాలిడేస్ కూడా ఉంటాయి కాబట్టి మనకి డే టు డే లైఫ్లో అంత టైం ఉండదు ప్రిపేర్ చేసుకోవడానికి. సో పండగకి చక్కగా రెండు మూడు రోజులు హాలిడే ఉంటుంది కాబట్టి ఇంట్లో మన ఓన్ కండిషనింగ్ మాస్క్ ప్రిపేర్ చేసుకోవచ్చు మనం. అది ఎలాగో నేను మీకు ఇవాళ చూపిస్తాను.
ఎస్ ఎస్ వెయిటింగ్ అండి. సో ఇలాంటివన్నీ కూడా న్యాచురల్గా మనం ఎప్పుడైతే యూజ్ చేస్తూ ఉంటామో, పార్లర్కి వెళ్ళి ఏదో వేలు వేలు ఖర్చు పెట్టినా లేని సాటిస్ఫాక్షన్ ఇక్కడ వస్తుందండి. ఎందుకంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసేది మనకి హ్యాపీ.
తప్పకుండా
ఇప్పుడు మీరు
తప్పకుండా చేద్దాము. సో ఈరోజు మనం చూపించబోయే ఈ కండిషనర్ ప్యాక్ ఏదైతే ఉందో ఇది అన్ని వయసు వాళ్ళు పెట్టొచ్చండి. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ లేడీస్, సీనియర్ లేడీస్ అందరూ ఇది పెట్టుకోవచ్చు. దీనివల్ల హెయిర్ చక్కగా డ్రైనెస్ పోయి సాఫ్ట్ అయ్యి, స్పెషల్లీ ఇప్పుడు ఆ, చలికాలం పోయి ఎండాకాలం వచ్చే టైం కాబట్టి ఈ చుండ్రు సమస్య ఇవన్నీ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది. ఈ టైంలో ఈ ప్యాక్ చాలా బాగుంటుంది.
okay, yes yes please.
so start చేద్దామా? So దీనికి మనకు కావాల్సిన పదార్థాలు ఆ, ఒక అవకాడో అండి, అలోవెరా తీసుకున్నాను నేను, అండ్ ఆలివ్ ఆయిల్ కొంచెం తీసుకున్నాను, అండ్ ఎగ్స్ తీసుకున్నాను కొన్ని.
Eggs eggs వాడని వాళ్ళు ఉంటారుగా కొంతమంది,
ఆ, అవునండి, ఇప్పుడు ఆ, పండగలప్పుడు ఎగ్స్ కూడా ప్రిఫర్ చేయరు కాబట్టి చాలా మంది యోగట్ యూజ్ చేయొచ్చు.
చేయరు జనరల్గా చాలా మంది వాడరు. ఓ యోగట్.
ఎగ్ యూజ్ చేయని వాళ్ళు కాకపోతే ఎగ్లో ప్రోటీన్ మంచిగా ఉంటుంది కాబట్టి హెయిర్ కొంచెం కండిషనింగ్కి బెటర్ యూస్ఫుల్ ఉంటుంది. నాన్ ఫెస్టివల్ డేస్లో కూడా ఈ రెసిపీ ట్రై చేసుకోవచ్చు.
Okay.
So we'll start with the preparation. For that first I నేను దీన్ని రిమూవ్ చేసి కట్ చేసుకుంటాను.
ఓకే.
ఇది కొంచెం పండిపోయిన అవకాడో తీసుకోవాలండి, రా కాకుండా తీసుకుంటే మనకి ఈజీగా పీల్ చేసేసుకోవచ్చు. మనం ఒక స్పూన్ లాంటిది తీసుకుని దీన్ని ఇందులో స్కూప్ చేసేసుకుందాం.
ఓకే, ఇట్లా పండుగ ఉంటే ఇలా వచ్చేస్తుందా?
ఇలా వచ్చేస్తుంది. ఇది చూస్తూ ఉంటేనే ఇలా.
ఓకే, అవకాడో బెనిఫిట్స్ ఏంటండి అసలు జనరల్గా, అంటే దేనికోసం ఎక్కువగా?
Avocado is a rich protein food. Specially ఇప్పుడు నాన్ వెజ్ తినని వాళ్ళకి హెల్త్ వైజ్గా ఇంటేక్ తీసుకున్నా అప్లై చేసుకున్నా both ways it's very useful.
Okay.
Avocado actually it's a fruit అండి. ఇది మన ఇండియన్ ఫ్రూట్ కాదు, ఇది ఆఫ్రికన్ కంట్రీస్లో ఎక్కువగా యూజ్ అవుతుంది. బట్ ఇప్పుడు ఉన్న ట్రెండ్లో మనకి అన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి this is a very good substitute.
ఓకే, అవును. Okay, ఇది ఏమైనా సీజనల్ ఫ్రూటా, రెగ్యులర్గా ఎప్పుడైనా దొరుకుతుంది అంటారా?
నార్మల్గా అన్ని సీజన్స్లో దొరుకుతుందండి, వన్ పర్టికులర్ సీజన్ ఏం లేదు.
ఓకే, సో మొత్తం అవకాడో వాడేయాలా, హాఫ్ తినేయచ్చు అంటారా? సో అందరికీ డౌట్ వస్తుంది కదా, సగం సగం చేస్తూ అబ్బా ఫ్రూట్స్లలో కొంచెం కొంచెం తింటుంటే ఆ మజా వేరే ఉంటుంది కదా.
అంతే అంతే. అవకా అవకాడో సగం పీల్ చేసుకుని సగం మీరు చక్కగా దీన్ని మ్యాష్ చేసేసుకుని దీనిలో oregano powder, salt and pepper వేసుకుని గాకమోలి స్ప్రెడ్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓ ఓకే, సో అప్పుడు దాన్ని
అది టార్టిలాస్తోని కానీ ఇవి మన చిప్స్తోని చాలా టేస్టీగా ఉంటాయి.
ఓకే, ఇది అవకాడో మిల్క్ షేక్ అలా కూడా చేసుకుని తాగేయచ్చు కదా హ్యాపీగా.
చేసుకోవచ్చు చేసుకోవచ్చు. యూజువలీ గ్వాకమోల్ డిప్ అనేది ఇంటర్నేషనల్లీ చాలా ఫేమస్ డిప్ కాబట్టి చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకుందాం.
ఓకే, సో అట్లాంటి రెసిపీస్ కూడా మరి ఫ్యూచర్లో చూపిస్తారా మా కోసం? ఓకే, సో బ్యూటీయే కాదు మనకి హెల్తీ ఈ సూతీస్ అన్ని కూడా చూపిస్తారు అనుకుంటా నాకు తెలిసి. సో డెఫినెట్గా. సో మొత్తం మొత్తానికి వాడేశారు.
సో ఇలా ఇలా ఒక అవకాడో మొత్తం మనం స్కూప్ చేసేసుకున్నాము.
ఓకే,
ఇప్పుడు దీన్ని మనం ఒక బ్లెండర్లో తీసుకుంటాము. దీనిలో మనం ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాము. బాగా లూజ్గా కూడా ఉండకూడదు మిక్స్చర్. వేసేసుకుని పక్కన పెట్టేసి అలోవెరా ఏదైతే మనకి ఉంటుందో అది మనం ఇలా సగంగా కట్ చేసుకుని,
ఇది ఫ్రెష్ అలోవెరానే ఉండాలా, జనరల్ మనకి బయట దొరికేస్తూ ఉంటాయి కదా?
ఫ్రెష్ అలోవెరానే బెటర్ అండి. ఇది
అవునా, అంటే బయట మనకి అలోవెరా జెల్స్ దొరుకుతూ ఉంటాయి కదా, వద్దా?
అలాంటిది కాదు. అండ్ మనము ఇప్పుడు న్యాచురల్ ప్యాక్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి we're going to use all natural things.
Natural things, very good, super.
ఇది మనం ఇలా స్కూప్ చేసేసుకుంటే ఈజీలీ వచ్చేస్తుంది.
ఈ జెల్.
ఓకే. సో ఇలాంటివన్నీ చూడడమే కాదు, చక్కగా దాన్ని ఎలా అయితే రెడీ చేస్తున్నారో అలా మనం చేసుకుంటూ అప్లై చేస్తూ ఉంటే మనకి తెలియని న్యాచురల్ బ్యూటీ మనకు ఉంటుంది కదండి.
ఎన్నో ఉంటాయండి. ఇప్పుడు మనం టైం తీసుకోవాలి కానీ మనం కిచెన్లో దొరికే వస్తువులు ఎన్నో థింగ్స్ మనకి యూస్ఫుల్ అయ్యేవి ఉంటాయి. అంటే తినొచ్చు కూడా అండ్ అప్లై కూడా చేసుకోవచ్చు సేఫ్లీ.
ఎస్, అలోవెరా కూడా లోపలికి తీసుకుంటే హెల్త్కి మంచిది అంటారు కదండి.
అవునండి, అవును. ఎక్సెప్ట్ అన్లెస్ కొంతమందికి అలర్జీస్ ఉంటాయి, అలాంటి వాళ్ళకి తప్ప డైరెక్ట్గా ఇంటేక్ కూడా చేయొచ్చు.
చూసుకో. ఓకే, సో ఇది ఎంత క్వాంటిటీ కావాలి అలోవెరా?
ఇప్పుడు నేను మిక్స్ చేసిన ఒక కంప్లీట్ అవకాడోకి two slices of aloe vera తీసుకుంటున్నాను.
Okay ఓకే ఓకే సో ఇది ఫేస్కి కావాలన్నా కూడా అప్లై చేసేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది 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 ఎలా అయితే ఉందో అది డైరెక్ట్గా.
నాకు ఈ నాకు ఇలాంటి కలబంద చూస్తే వెంటనే ఫేస్కి అప్లై చేయాలి, స్కిన్కి అప్లై చేయాలి అనిపిస్తూ ఉంటుంది.
అండ్ అలోవెరాలో స్పెషాలిటీ ఏంటి అంటే ఏమైనా నొప్పులు ఉన్నా కూడా, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇలాంటివి ఉన్నప్పుడు ఇప్పుడు ఈ అలోవెరా మనం మిగిలింది పడేస్తాం కదా, ఇది పడేయకుండా పెనం మీద వేడి చేసి కొంచెం అటు ఇటు తిప్పి ఆ వేడివేడిగా ఉన్నప్పుడు నొప్పి మీద పెట్టామనుకోండి, ఇమీడియట్లీ నొప్పి నొప్పి మాయమైపోతుంది.
ఓ, అయితే పెద్దవాళ్ళకి సడన్ గా పట్టేస్తూ ఉంటాయి కదా చేతులు అవి.
Of course. So aloe vera tree అనేది it's a very useful plant in house.
ఓ ఎస్,
చాలా రకాలుగా వాడుకోవచ్చు మనం. అండ్ అది చాలా ఈజీగా గ్రో కూడా అయిపోతుంది, మనకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు కాబట్టి.
ఏం కష్టపడాల్సిన అవసరం లేదు.
Here I have taken two pieces, two slices of aloe vera. మనం ప్రిపేర్ చేయబోయే ప్యాక్ ఏదైతే ఉందో అది రిచ్గా ఉండాలి కాబట్టి మనం అన్ని ఫుల్ ఫుల్గా వేసేస్తున్నాం.
Yes,
సో ఇప్పుడు ఇందులో నేను ఎగ్ వైట్ వేస్తాను.
egg, only egg వైటా?
ఓన్లీ వైటే వేసాను.
సో ఎగ్ ఎవరైనా వద్దు అనుకుంటే కనుక వాళ్ళు యోగట్ యూస్ చేయొచ్చు.
సో ఇప్పుడు ఇందులో మనము స్కూప్ చేసిన అలోవెరా, స్కూప్ చేసిన అవకాడో అండ్ ఆలివ్ ఆయిల్ ఒక వన్ స్పూన్.
ఓకే ఓకే
బాగా డ్రైగా ఉంటే టూ స్పూన్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ యోగర్ట్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను.
ఓకే
బాగా ఎక్కువగా వేసుకుంటే లిక్విడ్ అయిపోతుంది అండ్ జారిపోతూ ఉంటుంది. సో కొంచెం కన్సిస్టెన్సీ మనం థిక్గానే మెయింటైన్ చేయాలి.
థిక్గా ఉంది.
ఇప్పుడు దీన్ని మనం బ్లెండ్ చేసుకుంటాం.
ఓకే,
బ్లెండర్ లేకపోతే ఇంట్లో మిక్సీ జార్లో అయినా తిప్పుకోవచ్చు.
వేసేయచ్చా?
ఎక్కువసేపు తిప్పే అవసరం లేదు, ఒకసారి తిప్పితే సరిపోతుంది.
సరిపోతుంది.
యా,
ఓకే, సో ఇప్పుడు బ్లెండ్ చేసేస్తున్నారా ఇది? సో ఈ బ్లెండర్ యూజ్ చేయడానికి మిక్సీ జార్లో వేయడానికి ఏంటండి డిఫరెన్స్?
ఏం డిఫరెన్స్ లేదండి, సేమే
సేమా? సో దీనికన్నా మిక్సీ జార్ ఈజీ ఏమో, వాడచ్చు.
వాడచ్చు. ఇదేంటంటే కొంచెం హ్యాండీ ఉంటుంది మనకి,
సో అంటే ఇది ఇది కంఫర్ట్ ఉన్న వాళ్ళకి ఇది ఇది కంఫర్ట్గా అనిపిస్తుంది.
అంతే అంతే.
మిక్సీ జార్లో రోజు అలవాటు అయిపోయిన వాళ్ళకి ఇంకా అది కంఫర్ట్ ఉంటుంది.
చూసారు కదా, బాగా లిక్విడ్గా కూడా లేదు, అండ్ బాగా గట్టిగా కూడా లేదు.
ఓకే. అయితే వాణి గారు, ఈ ఈ అవకాడో ఇవన్నీ యూజ్ చేసాం కదా, సో కొంతమంది వాడచ్చు కొన్ని హెయిర్స్ కి, కొంతమంది వాడకూడదని ఏమైనా ఉంటుందా?
చెప్పండి. మ్హూ.
ఎవరైనా వాడచ్చు అంటారు?
ఈ- ఈ పర్టికులర్ మాస్క్, కండిషనర్ మాస్క్ ప్రతి ఒక్కరు వాడచ్చు. దీనికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అన్ని రకాల హెయిర్ వాళ్ళకి అండ్ అన్ని హెయిర్ సమస్యలు ఉన్న వాళ్ళు. This is basically a supplement అండి, ఇది ఏ treatment కాదు.
ఓకే.
ఆ, మనం ఎలా అయితే ఫుడ్లో సప్లిమెంట్స్ తీసుకుంటామో, లైక్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎలా హెల్త్కి బెనిఫిట్ అవుతాయో, ఇది హెయిర్ గ్రోత్కి బెనిఫిట్ అవుతుంది.
ఓకే,
అండ్ డ్రైనెస్ కూడా మొత్తం పోయి మంచి షైన్ వచ్చేస్తుంది హెయిర్లో.
షైన్ వస్తుంది. Okay
మీరు హెయిర్ వాష్ చేసినాక చూస్తారు, ఆ, మీరు ఇది పెట్టినాక, మ- పెట్టక ముందు ఒకసారి హెయిర్ టెక్స్చర్, పెట్టిన తర్వాత కడిగిన ఒక్కొక్కసారి హెయిర్ టెక్స్చర్ మీరు చెక్ చేసుకోండి.
ఓకే, సో పిక్స్ కూడా తీసుకుని చూసుకోండి, అంతేనంటారా?
అంతే అంతే.
తగ్గేదే లేదు అసలు.
ఈ
ఫొటోస్ ఖచ్చితంగా తీసుకోండి, బిఫోర్ ఆఫ్టర్. ఇప్పుడు జనరల్ గా మనకి హెయిర్ స్పా చేయిస్తాం కదా, సో స్పాతో ఎలాంటి ఫినిషింగ్ ఉందో సేమ్ వస్తుందా?
ఎంత డిఫరెన్స్ వస్తుందో సేమ్ అదే డిఫరెన్స్ మీకు దీంతో వస్తుంది. ఇన్ఫాక్ట్ దానికంటే బెటర్ రిజల్ట్ వస్తుంది దీనిలో.
అబ్బో సూపర్ అసలు.
అండ్ ఇంకేమంటున్నాను,
దీంతో ఏంటి మసాజ్ లాగా ఏమైనా చేయాలా హెయిర్ కి?
మసాజ్ లాగా చేసుకోవచ్చు, బట్ బేసికలీ ఇదేంటంటే కండిషనర్ కాబట్టి కండిషనర్తో మనం మసాజ్ చెయ్యము.
చేయాలి.
యా, సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ మాస్క్ ఏదైతే ఉందో మనము అప్లై చేసేసి నార్మల్గా హెయిర్ స్కాల్ప్ నుంచి రూట్ వరకు మొత్తం అప్లై చేసేసి ఆ, చిన్న చిన్న సెక్షన్స్గా తీసుకుంటూ మొత్తం హెయిర్ అంతా అప్లై చేసి we have to leave it for one hour.
స్కాల్ప్ కి కూడా అప్లై చేయొచ్చు.
So ఇది ఇలా అవుతుందండి కన్సిస్టెన్సీ. మీకు అప్లై చేయడానికి కూడా మంచిగా స్మూత్గా ఉంటుంది.
నిజంగా చాలా బాగుంది.
అండ్ ఇది అప్లై చేయడానికి గ్లౌస్ కూడా అవసరం లేదు, డైరెక్ట్ హ్యాండ్తో పెట్టేయచ్చు.
So no side effects,
No side effects at all. Skin మీద పడినా కళ్ళల్లో పడినా నష్టం ఏం లేదు, అంతే.
అంతే.
సో ఇది అప్లై చేసి మనం ఒక వన్ అవర్ వరకు హెయిర్ని లీవ్ చేసేయాలి.
ఓకే.
అండ్ ఇది అప్లై చేసే ముందు ఆయిలింగ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా ఎవరికైనా ఆల్రెడీ ఆయిల్ ఉంటే పర్వాలేదు, ఇది అప్లై ఉన్నా పర్వాలేదు, ఆయిల్ పెట్టుకునే ఇది పెట్టుకోవాలని ఏం లేదు.
ఆయిల్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్లేదు. ఆహా,
ఏ కండిషన్లో అయినా ఇది పెట్టొచ్చు మనం.
ఓకే
ఇది పెట్టేసి సెక్షన్ సెక్షన్ వైజ్ తీసుకుంటూ మీకు ఇంట్లో ఏమైనా హెల్ప్ ఉంటే ఇంకొకరు పెట్టేవారు ఉంటే ఇంకా బాగుంటుంది. లేకపోయినా ఓన్గా కూడా పెట్టుకోవచ్చు, ఎందుకంటే అటు ఇటు స్పిల్ అయినా దానివల్ల ప్రాబ్లం ఏం లేదు. మనం నార్మల్గా హెయిర్ కండిషనర్, హెయిర్ కలర్ పెడతాము, డ్రెస్ మీద పడితే మరకలు పోకపోవడము అవన్నీ ఏం ఉండవు, ఈజీగా ఉంటుంది.
ఓకే, ఏముండదు. సో ఆఫ్టర్ షాంపూ జనరల్గా మనం కండిషన్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, సో
ఇంకా ఇది పెట్టి వాష్ చేసినాక మనకి ఫర్దర్ కండిషనర్ ఏం అవసరం ఉండదు.
ఏం అవసరం ఉండదు.
అవసరం షాంపూతో వాష్ చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ కొన్ని, like for example egg వేసాం మనము, so ఆ దాని రెసిడ్యూ అంతా పోవాలి కాబట్టి ఆ, మంచి మైల్డ్ షాంపూతో క్లీన్ చేసుకుంటే it will be all thoroughly clean, ఎందుకంటే మనం స్కాల్ప్ కూడా క్లీన్గా ఉంచాలి కాబట్టి.
షాంపూతో వాష్ చేయాలా, డైరెక్ట్ వాష్ సరిపోతుందా? బెటర్. Egg, yes yes, అవును. సో ఇది ఇప్పుడు ఓన్లీ డే టైంలోనే అప్లై చేయాలా? ఇప్పుడు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు తయారు చేశారు, ఇది ఇద్దరి కోసం అన్నారు కాబట్టి నా కోసం మీకోసం, మరి ఇప్పుడు తీసుకెళ్ళిన నైట్ ఇప్పుడు అప్లై చేసుకుని వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసేయచ్చా?
హెడ్ బాత్ చేసుకోవచ్చు, ఏముండదు.
సో దీనివల్ల కోల్డ్ రావడం అలాంటివి ఏముండదా?
ఆ, దీనిలో మనం కోల్డ్ అయ్యే ఆ, విధంగా ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయలేదు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం.
అంటిందా ముఖానికి?
ఆ, ఆ, ఇది ఇది లేదు లేదు.
ఇది అంటిందా?
ఉమ్, ఉమ్.
ఓకే.
ఇప్పుడు కంటిన్యూ.
దీనిలో ఎలర్జిక్ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు కాబట్టి ఏ టైంలో అయినా అప్లై చేయొచ్చు, ఏ సీజన్లో అయినా అప్లై చేయొచ్చు. మోర్ ఓవర్ ఇది మీకు ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. హార్డ్లీ ఫోర్ ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తాం మనం.
ఎస్,
చాలా అవి ఇవి తెచ్చి వేసేసి కాంప్లికేట్ చేసి మనం చేయట్లేదు.
అవును,
Easiest and very efficient way అయిపోతుంది
five మినిట్స్లో అయిపోతుంది. అన్ని ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లో ఉంటాయి కదా. ఇక మీలాగా చేసి ఇచ్చే వాళ్ళు ఉంటే హ్యాపీగా మనం పెట్టుకోవచ్చు.
ఆల్ the time. ఇది ఎవరైనా చేసుకోవచ్చు అండి, చిన్నపిల్లలు కూడా చేసుకోవచ్చు.
అయితే ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి వాణి గారు మాట అడుగుతున్నా. ఇప్పుడు మీకు ఒక బ్యూటీ పార్లర్ ఉంది కదా, సో మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి మీరు ఇలాంటి ఇంగ్రీడియంట్స్ న్యాచురల్గా కూడా కేర్ కావాలంటే ఎంకరేజ్ చేస్తారా?
ఇవి కూడా ఎంకరేజ్ చేస్తాం చేస్తాం.
వాళ్ళు మీకు ఇలాంటివి న్యాచురల్ రెమెడీస్ కావాలంటే చేస్తారు?
ఇన్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఇప్పుడు ఈ రీసెంట్ టైమ్స్లో people are preferring more organic things than chemical cosmetics.
Yes yes yes
So but always there is a choice. అలా అయినా యూస్ చేయొచ్చు, ఇలా అయినా యూస్ చేయొచ్చు.
ఓకే. ఒకవేళ సపోజ్ ఇప్పుడు చాలా మందికి ఉంటుంది బయటకు వెళ్ళి, అంటే ఇంట్లో హోమ్ హోమ్లో మనం చేసుకున్న ఫెసిలిటీసే మనకి పార్లర్లో ఉంటే బాగుంటుందని ఉంటుంది.
అండ్
ఎందుకంటే హోమ్లో కుదరదు చాలా మందికి.
అవును
సో ఈజీ బట్ అంత టైం ఉండదు, మనకి మనమే చేసుకోవాలి, అంత కుదరదు. సో ఈ మధ్యకాలంలో చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు ఒ- ఒంటికి నలుగు పెట్టేది కానీ, okay ఇట్లా back.
అవును అవును we are it's like we're going back into our traditions traditions నేర్పించినవన్నీ.
Yes yes but అది పార్లర్లో మనకు అమ్మమ్మలు నానమ్మలు చేసేది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆయిల్ మసాజ్ చేస్తామండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
Oil massage is nothing but మన ట్రెడిషనల్లో ముందు నుంచి ఆయిలింగ్ పెడుతున్నది వస్తున్న కల్చరే. తల స్నానం చేసే ముందు ఆర్ ఇంట్లో మదర్ డాటర్కి కానీ అట్లా అమ్మమ్మలు నాయనమ్మలు చక్కగా కూర్చోబెట్టి ఆయిల్ మసాజ్ చేయడం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అంత లగ్జరీ లేదు because of the lifestyle and nuclear families.
అవును.
అందరూ సింగిల్ సింగిల్గా ఉంటారు కాబట్టి ఒకరి హెల్ప్ అవసరం ఉంటుంది.
అవును.
ఈవెన్ దో మనం ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది తెలిసి ఉన్నా because of that problem చాలా మంది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. సరే ఇప్పుడు అంత టైం లేదు, ఇప్పుడు ఎవరు లేరు అని.
ఎస్, లేదు.
సో ఇప్పుడు ఇలాంటి ఫెస్టివల్ టైంలో ఏంటంటే because we gather, there are ladies, there are lot of people and family is there.
yes.
It's a good opportunity that everyone can share this bonding.
Vani గారు, మరి దీంతో హెయిర్ ఏమైనా గ్రో అయ్యే అవకాశం ఉంటుందంటారా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు హెయిర్ డ్రైనెస్ వల్ల ఏదైతే బ్రిటిల్ అయి బ్రేక్ అయిపోతుందో దీంతో హెయిర్ స్మూత్ అయ్యి కండిషన్ అవుతుంది కాబట్టి మీకు ఆ డ్రైనెస్ ప్రాబ్లం ఉండదు, హెయిర్ బ్రేకేజ్ ప్రాబ్లం ఉండదు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ,
బ్రేకేజ్ లేనప్పుడు డెఫినెట్లీ హెయిర్ లాంగ్గా మంచిగా ఒత్తుగా గ్రో అవుతుంది.
ఓకే.
అండ్ దీనికి మీరు హార్డ్లీ చూస్తే ఈ ప్యాక్ ప్రిపేర్ చేసుకోవడానికి మీరు ఇన్వెస్ట్ చేయాల్సింది around one fifty to two hundred rupees అనుకోండి.
ఉమ్, అవును అవును.
అవకాడో అంతా కలిపి అంత మీరు చూసుకున్నా కూడా వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లో అయిపోతుంది.
అవి కూడా కొంచెం కాస్ట్లీ కాబట్టి.
Same thing if you buy a mask same kind మీకు nearly fifteen hundred to two thousand దాకా అవుతుంది బయట.
ఎస్,
సో అంత ఎంత డిఫరెన్స్ చూడండి.
చూడండి.
And this is much more safer and healthier option.
yes, Super అండి నిజంగా. ఎందుకంటే జనరల్ గా మాకు పార్లర్ ఉంది కాబట్టి ఇవే తీసుకోండి, ఇవే వాడండి అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ అలా కాదు, ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, అందరూ న్యాచురల్ గా వెళ్ళాలి. ఒకవేళ మీకు న్యాచురల్ ట్రీట్మెంట్స్ కావాలన్నా కూడా మేము చేస్తాం.
చేస్తాం
మీరు చెప్పేదంతా కూడా జస్ట్ ఏమంటారు, నేచర్కి దగ్గరగా ఉన్నటువంటి ట్రీట్మెంట్స్ కోసం.
అవును. అవును.
సూపర్ అండి నిజంగా. అంటే మీలాగా కేర్ తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉంటే బాగుంటది, మా చుట్టుపక్కల ఉంటే బాగుంటుంది అని అందరూ అనుకుంటారు. Because అది చాలా ఇంపార్టెంట్, ఈ రోజులో అది దూరం అయిపోయింది కాబట్టి. సో గుడ్, చాలా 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 బాగుందండి. హెయిర్ నిజంగా నేను ఎప్పుడు కూడా ఫీల్ అవుతూ ఉంటాను హెయిర్ గురించి. And
Hair hair care is very important in current times. ఇప్పుడు ఉన్న లైఫ్ స్టైల్కి కానీ, స్ట్రెస్కి కానీ, మా సిచ్యువేషన్స్కి health care తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే హెయిర్ లాస్ అయిపోతే మళ్ళీ రీగెయిన్ చేసుకోవడం కష్టము.
ఎస్,
అండ్ ఇప్పుడు చూసినట్లయితే ఉన్న పొల్యూషన్కి యంగర్ గర్ల్స్లో కూడా చాలా హెయిర్ ఫాల్ కనిపిస్తుంది.
అవును.
So if they cannot afford or if they don't go to spa or salon due to their busy schedule, ఇంట్లోనే ఇలా చేసుకుని వీక్లీ ఒకసారి పెట్టుకుంటే they will see a difference in one sitting only.
అయితే ఇది ఎవ్రీ వీక్ యూజ్ చేయాలంటారా? ఎప్పుడన్నా రేర్ అకేషనల్గా పార్టీ వేర్ అంటే ఏదైనా ఫెస్టివల్ మూడ్లో అలా ఏమైనా వాడితే సరిపోతుందంటారు?
మీకు టైం ఉంటే కనుక వారానికి ఒకసారి పెట్టినా నష్టం ఏం లేదు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో మీరు ఎన్నిసార్లు పెట్టుకుంటే అంత మీకు బెనిఫిషియల్ ఉంటుంది.
ఓకే, ఈ రోజు చేసిన తర్వాత దాన్ని స్టోర్ చేసి నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే యూజ్ చేయొచ్చు అంటారా?
నార్మల్గా అయితే మనం ఇలాంటి ఆర్గానిక్ ప్రిపరేషన్స్ ఫ్రెష్గానే యూస్ చేయాలి అని సజెస్ట్ చేస్తాము.
అంటే ఎన్ని అవర్స్ లోపు?
టు ఎందుకంటే దాని మ్యాక్సిమం బెనిఫిట్ పొందేటట్టు. లేదు నాకు టైం ఉండకపోవచ్చు అనే ఇది ఉంటే, మీరు చూసారు కదా, హార్డ్లీ మనకి ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు ప్రిపేర్ చేసుకోవడానికి.
ఎస్,
But if you think time లేదు అనుకుంటే మీరు ఎగ్ మిక్స్ చేయకుండా, ఎగ్ యోగట్ మిక్స్ చేయకుండా జస్ట్ అవకాడో పేస్ట్ నార్మల్గా స్పూన్తో స్కూప్ చేసి పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా ఇమీడియట్లీ తీసి మిక్స్ చేసుకుని పెట్టుకోవచ్చు.
ఓకే. వాణి గారు నిజంగా చాలా మంచి టిప్స్ అందించారండి. ఎందుకంటే ఫెస్టివల్లో సో ఎవ్రీథింగ్ is బాగా వెళ్తూ ఉంటుంది. అలానే మా హెయిర్ కూడా చాలా గ్లోగా ఉండాలని చెప్పి చాలా మంచి టిప్స్ అందించారు. Thank you so much Vani గారు, నమస్తే.
Thank you so much. నమస్తే.
సో చూసారు కదండి, నిజంగా హెయిర్ గురించి ఎవరెవరైతే ఫీల్ అవుతున్నారో వాళ్ళెవరు ఇంకా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో హెయిర్కి మంచి మాస్క్ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. అదేంటో అనేది ఈ వీడియో ద్వారా చూసారు కదా. సో ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అవకాడో మనకి ఏ సూపర్ మార్కెట్కి వెళ్ళా దొరికేస్తుంది, బయట కూడా దొరికేస్తుంది. కాస్త ట్రై చేస్తే అది ఒక్కటే కొంచెం ఖర్చు, మిగిలింది ఏది పెద్ద ఖర్చు ఉండవు. Simple, hardly one fifty rupees to two hundred rupees అవుతుంది. బట్ మీకు మంచి హెయిర్ గ్లో వస్తుందని చెప్తున్నారు కదా. సో డెఫినెట్గా ఇదైతే అందరూ యూజ్ చేయండి. సో మరో చక్కటి కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. మీ జాహ్నవి.